చూడండి ఫ్రెండ్స్, మిగిలిపోయాయి. చాలామందికి సంక్రాంతి పండగ చేసి చాలామందికి పంచిపెట్టాను, ఇంకా మిగిలిపోయాయి. నిన్న నిన్న చాలా పని అమ్మాయి కూడా ఇచ్చాను. ఇద్దరమే ఉంటాం కాబట్టి ఎక్కువ ఖర్చు అవ్వట్లేదు. పోనీలేండి, మన బదులు ఎవరైనా తింటారు కదా, అందుకే అందరికీ పంచిపెట్టేశాను నేను. Thank you friends. ఇంకా ఈ కొన్ని మిగిలిపోయాయి, తిందాం, అప్పుడప్పుడు తినేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ మెంతికూర పప్పు చేస్తున్నాను. ఎంత ఫ్రెష్గా ఉన్నాయో మెంతికూర, చూసారు కదా, చక్కగా ఉన్నాయి. మెంతికూర తినటం వల్ల చాలా మంచిదండి. షుగర్ వాళ్ళకి కానీ, బీపీ ఉన్న వాళ్ళకి కానీ, మనకు కూడా బీపీ షుగర్ లేని వాళ్ళకి కూడా మెంతికూర తినటం చాలా చాలా మంచిది. ఇవాళ మెంతికూర పప్పు చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ముందు కుతుకుల వరకు కోసుకోవాలి ఇవి. ఇవి కుతుల కుతుకుల వరకు కోసుకొని నీళ్ళల్లో వేసుకోవచ్చు, ఏం కాదు. ఇంకా మిగతా తోటకూరలు అంటే తరిగి నీళ్ళలో వేసుకోకూడదు, మెంతికూర మాత్రం వేసుకోవచ్చు. ఎందుకంటే ఆకు మనం కట్ చేయం కాబట్టి ఇలా వేసేస్తాం. ఇదో ఫ్రెండ్స్, తరిగేసేసాను మొత్తం. ఇప్పుడు మనం కడిగేద్దాం. ఇసుక ఎదురంటే శుభ్రంగా పోతుంది, రెండుసార్లు కడిగేద్దాం. చూడండి ఫ్రెండ్స్, కడిగిన తర్వాత ఇసుక మట్టి వచ్చేసింది. చూడండి ఫ్రెండ్స్, కందిపప్పు పప్పు కోసం తెప్పించాను, అయిపోయాయి ఇంట్లో కందిపప్పు తెప్పించాను. ఇప్పుడు ఓపెన్ చేసి పప్పులో కందిపప్పు వేసేస్తున్నాను, కడిగి పెట్టుకున్నాయి. ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, పసుపు వేసేసి, పచ్చిమిరపకాయలు వేసేసి కుక్కర్లో పెట్టేద్దాం ఫ్రెండ్స్. ఉల్లిపాయలు వేసాను, పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను, కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసాను, కుక్కర్లో పెట్టేసాను. ఇది చింతపండు కానీ నిమ్మకాయ కానీ పిండుకుందామండి. ఇవాళ నేను నిమ్మకాయ పిండుతున్నాను. ఈ మెంతికూర పప్పులో టేస్ట్గా ఉంటుంది. మూత పెట్టేశాను, ఉడుకుతుంది. మూడు విజిల్స్ రాగానే దించేద్దాం. ఇంకా తర్వాత ప్రాసెస్ అంతా అందరికీ తెలిసిందే కదా. పోపు పెట్టేసుకొని ఉప్పు కారం వేసేసి దించేసుకుంటే సరిపోతుంది. మెంతికూర పప్పు రెడీ అవుతుంది. నిమ్మకాయ మెంతికూర పప్పు చేస్తున్నాను ఈ రోజున. Thank you friends, thank you.